చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు నువ్వు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు నీకు సరి అయిన సమాధానం, నీకు అవసరమైన పరిష్కారం ఆకాశమందు ఆసీనుడైన దేవుని దగ్గర మాత్రమే దొరుకుతుంది. So why waste time looking all around? అందరి చుట్టూ చూస్తూ, అందరి వైపు చూస్తూ, అందరి సహాయాన్ని అడుగుతూ ఎందుకు నువ్వు సమయాన్ని వ్యర్థం చేస్తున్నావు? ఆకాశమందు ఆసీనుడై ఉన్నవాడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను అని ప్రతి సమస్యకి, it may be a small need, it may be a huge need, దేవుని దగ్గరికి ఇటువంటి సమస్యలు ఉన్నవారు మాత్రమే రావాలి అని ఎప్పుడూ వ్రాయబడదండి. చూడండి, కొన్ని డాక్టర్స్ దగ్గర, కొంతమంది హాస్పిటల్స్ ముందు కొన్ని బోర్డ్స్ ఉంటాయి. అదేంటంటే పలానా చర్మ వ్యాధులకి, పలానా సమస్యలకి మా hospital right hospital, right place, మీకు రైట్ ట్రీట్మెంట్ అందుతుందని. ఒకవేళ ఒక డర్మటాలజిస్ట్ డాక్టర్ అంటే ఒక స్కిన్ క్లినిక్ దగ్గరికి మీరు మరొక వ్యాధితో, ఒక గుండె సంబంధించిన వ్యాధితో వెళ్ళారనుకోండి, డాక్టర్ అంటాడు, పైన బోర్డు చదవలేదా, నేను ఎందులో స్పెషలైజ్డో చూడలేదా, నీకు గుండె సంబంధించిన వ్యాధి ఉంటే you have to go and see a cardiologist, ఒక హృద్రోగ నిపుణుల దగ్గరకు వెళ్ళాలమ్మా, మా దగ్గరకు వస్తే మేము ఎలా మీకు సహాయం చేయగలం, మా దగ్గర ఉన్న మెడికేషన్, నేను ఇవ్వగలిగిన ట్రీట్మెంట్ అంతా చర్మ వ్యాధులకు సంబంధించింది అని డాక్టర్స్ చెప్తారేమో. కానీ మన పరలోకపు డాక్టరు, మన దేవుడు అన్ని విభాగాలలో, అన్ని అంశాలలో, అన్ని పరిస్థితుల్లో ఉన్న నీకు సహాయం చేయగలడు. హల్లెలూయా. He specialized in everything. అన్ని విభాగాల్లో ఆయన సహాయం చేయగలడు, అన్ని పరిస్థితుల్లో ఉన్న వారికి సహాయం అందించగలడు, అన్ని స్థితిగతుల్లో ఉన్న వారికి ఆయన కృప చూపిస్తాడు. అంత మాత్రమే కాదు, సమయం అనక అసమయం అనక ఎప్పుడైనా నువ్వు ఆయన సన్నిధికి వెళ్ళొచ్చు. ఎలాంటి చిన్న సమస్యతో వెళ్ళిన దేవుడు విసుక్కోడండి. హల్లెలూయా. కొన్ని కొన్నిసార్లు కొంతమంది చిన్న చిన్న సమస్యల్ని పెద్దగా చేసి 10 10 సార్లు అదే చెప్తా ఉంటే విసుగొస్తుంది. ఉన్న చిన్న సమస్య దాన్ని ఎందుకు భూతద్దంలో పెట్టి చూస్తారు? ఆ చిన్న సమస్య గురించి అన్నిసార్లు ఎందుకు చెప్తారమ్మా, మాకు అర్థం కావట్లేదా అని బహుశా వింటున్న వారు విసుక్కుంటారేమో. కానీ నీ పరలోకపు తండ్రి నీకున్న సమస్య చిన్నదైనా పెద్దదైనా, ఒక పెద్ద సమస్యతో వచ్చిన వారిని ఎలా ఆయన స్వీకరించి ఎలా వారి విషయంలో సహాయాన్ని అందిస్తారో, నీకున్న చిన్న సమస్యతో వచ్చిన దేవుడు అదే విధానంలో పట్టించుకుంటాడు.